ఎన్నో బుక్స్ ఉన్నాయి.
kadthal pyramidకి వెళ్తున్నాం.
అన్నీ రీసెర్చ్ చేసి ఫస్ట్ పిరమిడ్ కర్నూలులో కట్టి సక్సెస్ అయ్యారు. తర్వాత కర్నూలు పెడితే
సంబరాలు డిసెంబర్లో స్టార్ట్
కర్నూలు ఎప్పుడు కట్టినది పిరమిడ్ ఫస్ట్?
నైన్టీన్ నైన్టీలో స్టార్ట్ చేసిన, నైన్టీన్ త్రీలోనే కంప్లీట్ అయింది.
అవుతాయి. ఇక్కడ యోగా ధ్యాన మందిరం ఉంటుంది.
నేను టూ థౌజండ్ నైన్లో గద్వాల పోయింది కదా.
kadthal pyramid మన ఇండియాలో అతిపెద్దది.
గద్వాల
గద్వాల కూడా ఉంటుంది పిరమిడ్.
ఆ,
గద్వాలలో ఉంది, కర్నూలులో కూడా ఉంది. కర్నూలుకి పోయినా నేను, గద్వాలకు పోయినా. కర్నూలులో పోయినా నేను పిరమిడ్కి.
అవునా?
ఎప్పుడు టూ థౌజండ్ నైన్లో పోయినా.
ఎంట్రన్స్ ఈ విధంగా
ఎట్లా
టైం పాస్ కాక పోయినా అంతే.
చేశారు.
పిరమిడ్ దగ్గరికి వెళ్ళావా?
పిరమిడ్ పోయి లోపల కూర్చొని వచ్చిన, మస్తు ప్రశాంతంగా అనిపించింది.
ఎక్సలెంట్. నువ్వు టూ థౌజండ్ నైన్లోనే కనెక్ట్ అయినా అంటే మరి ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు నిన్ను కొన్ని
పోయినా తర్వాత పోవాలనిపించింది కానీ కుదరలే. ఇంక బి- డిప్లొమా ఉన్నప్పుడు గద్వాల.
పోవాలంటే కాదు, కొన్ని శక్తులు నిన్ను అడ్డుకున్నాయి. నిజంగా మనం ఎప్పుడో కనెక్ట్. మా తమ్ముడు
పిరమిడ్ లోపల ధ్యాన మందిరం, ధ్యానం చేసుకోవడానికి లోపల ఉన్న స్థలం ఇది. పిరమిడ్ బయట నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది రాత్రి వేళలో.
వద్దులే, వీడియో తర్వాత పెట్టు కథ పెట్టకు.
పిరమిడ్ సమక్షంలో ధ్యానం గురించి వివరణ ఇస్తున్న ప్రోగ్రాం. డిజైన్ చాలా బాగా చేశారు. మొత్తం టోటల్గా పిరమిడ్ టైప్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది బాగుంది. బాల వికాస్ చిన్న పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఇక్కడ ఉంది. చిన్న పిల్లల కోసం. నేను నా ఫ్రెండ్ సిద్ధు. ధ్యాన మందిరం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి వెళ్తే మనశ్శాంతి, ప్రశాంతత చాలా బాగుంటుంది. ఈ మందిరం ధ్యాన మందిరంలో డిసెంబర్ నెలలో ధ్యానం ఉత్సవాలు జరుగుతాయి. అకామిడేషన్, ఫుడ్ టోటల్గా ఫ్రీగా ఉంటుంది. ధ్యానం గురించి పూర్తిగా ఈ ఉత్సవాల్లో మనకు తెలియజేస్తారు.
ఇక్కడ భోజనశాల నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్.
అన్నదాన కార్యక్రమం, అన్నదాత సుఖీభవ, పత్రిజీ ధ్యాన మహాయోగం త్యాగం.
ధ్యాన మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెడతారు. మంచి భోజనం చాలా బాగుంటుంది. సదుపాయాల్లో చాలా చాలా బాగుంటాయి ఇక్కడ. నీట్నెస్ ఎప్పుడు చాలా బాగుంటుంది. సప్తఋషి ధామం ధ్యానం. ఇక్కడ చెట్లు మొక్కలు చాలా చాలా బాగా పెంచారు మాస్టర్. ఇక్కడున్న ప్రతి ఒక్క చెట్టు నాకు చాలా బాగా నచ్చాయి, మనసుని ఆకర్షించాయి. పూర్తిగా ఈ మాస్టర్ తన ఇంటిని, గుహాని చాలా చాలా చెట్లతో మంచిగా పెట్టుకున్నారు. ఇక్కడ ధ్యానం గురించి తెలియజేస్తారు, ఆధ్యాత్మిక చింతన గురించి తెలియజేస్తారు. పిరమిడ్ సమక్షంలో ఈ విధంగా పిల్లల కోసం బాగా చేశారు. ఓం నమః శివాయ. బొమ్మ బాగుంది. ప్రోగ్రాం చివరి రోజు ఈ విధంగా పాటలు, డ్యాన్స్తో అందరం చాలా ఎంజాయ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఉదయం మూడు గంటలకు లేచి కాలకృత్యాలు తీర్చుకొని ధ్యానం చేసి రాత్రి వరకు ధ్యానంలో ఉంటూ ఆధ్యాత్మిక చింతనతో ఉంటూ ఈ ప్రోగ్రాం జరిగింది. ఇది చివరి రోజు. చాలా అంటే చాలా బాగుంది.
ప్రోగ్రాంలో ఎన్నో ప్రోగ్రాంలు ఉన్నాయి. న్యూ ఇయర్కి ఇక్కడే ఉంటుంది. న్యూ ఇయర్ వరకు ఈ ప్రోగ్రాం నడుస్తుంటుంది. December నెలలో చివరి పది రోజులు ఈ ప్రోగ్రాం ఉంటుంది. Kadthal pyramid చాలా బ్యూటిఫుల్ ధ్యానం కోసం.